పాత బట్టలు ఇక్కడ పడేయాలి. వెయిట్ చూస్తున్నాడు. ఈ ఫీల్ పేపర్లు తీస్తుంటే ఇందాక అడిగాడు ఆయన వచ్చి, ఒక ఆయన వాళ్ళ బాస్ అనుకుంటా, ఏం చేస్తున్నావు, వీడియో ఎందుకు తీస్తున్నావు అని. యూట్యూబ్ కంటే ఓకే తీసుకో అయితే అన్నాడు. అనమాట. ఓల్డ్ కుకింగ్ ఆయిల్ ఇలా స్టోర్ చేసి పెట్టుంటాము. 78 అనుకున్నాను కానీ 34 కిలోస్ అంట. హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక గొప్ప పని చేయబోతున్నాను.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఈరోజు క్లీనింగ్ చేయాలి. పెద్ద పెద్ద ఐటమ్స్ ఉన్నాయి, like old mattress, old cooking oil అంతా పడేయాలి. సో ఇక్కడ మాకు జ్యూరిక్లో అండ్ Switzerland లో ఎలా పడేస్తారో చూపిస్తాను. ఇది ఏంటి ఇక్కడ ఉన్నాడా అనుకుంటున్నారా? ఇది మా స్టోర్ రూము. ఇక్కడ అలాగా బేస్మెంట్లో ఒక స్టోర్ రూమ్ ఇస్తారు ఇలాగా ప్రతి అపార్ట్మెంట్కి. చూసుకుంటే మీరు ఇక్కడ ఇది ఒక అపార్ట్మెంట్ స్టోర్ రూము. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ ఒకటి ఇలాగనమాట. ఎక్కడ పట్టుకెళ్ళి పాడేస్తాను, ఇక్కడ ఎలా ఎలా సెగ్రిగేట్ చేయాలి, వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఎక్కడెక్కడ పడేయాలో చూపిస్తాను. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ పెట్టేసాను బయట ఈ మ్యాట్రెస్, మళ్ళీ ఈ చెక్కది ఒకటి ఎక్స్ట్రా ఉంది, అది పడేయాలి. చాలా ప్లేస్ తీసేసుకుంటున్నాయి, యూజ్ కూడా చేయట్లేదు అసలు. పోనీ కొంచెం కొత్త తీసుకున్నాము. సో ఇవి పడేయాలి ఇప్పుడు పట్టుకెళ్ళి. ఇలాగా పాత బట్టలన్నీ ఇక్కడ ఇలా బ్యాగ్లో కవర్లు వేసి పెట్టాము, ఈ పడేయాలి.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మళ్ళీ కొన్ని కార్డ్ బోర్డ్స్, ఒక లైట్ ఒకటి పోయింది, అవన్నీ పడేయాలి. అలాగే పిల్లల సామాన్లు కూడా ఉన్నాయి, ఓల్డ్ ఐటమ్స్, అవి కూడా పడేయాలన్నమాట. ఇక్కడ ఆయిల్ కూడా ఇలాగా పెట్టేసి ఉంటాం అనమాట. ఓల్డ్ కుకింగ్ ఆయిల్ ఇలా స్టోర్ చేసి పెట్టుంటాము, ఎప్పుడు వీలైతే వెళ్ళి అప్పుడు పడేయాలి.
ప్యాక్ చేసేసాను అన్నీ. ప్యాక్ అంటే లోడ్ చేసేసాను కార్లో, పట్టేసినాయి బాగానే. ఆయిల్ కూడా ఇక్కడ భద్రంగా పెట్టేసా, మళ్ళీ ఒలిగిపోద్దని. సో వెళ్దాం ఇప్పుడు, పడేద్దాం.
ఇందాకేదో గుర్తు చేయమన్నాను, ఏంటిది?
పాత బట్టలు ఇక్కడ పడేయాలి. ఇక్కడ ఇంటి దగ్గర ఉంటే వచ్చాను, పడేద్దాం ఇప్పుడు. బ్యాగ్లో కట్టే కదా, ఇలా పెట్టేసి అంతే. సో అదనమాట బట్టలు. ఈ రీసైక్లింగ్ సెంటర్స్ అంటారు వీటిని. మనకి ఇక్కడ ఏమంటారు, ఒక గెమెండే అంటారు పంచాయతీకి. ఒక్కొక్క పంచాయతీకి ఒక్కొక్క ఏరియాకి ఉంటుంది అనమాట. ఈ ఒక్కొక్కటి సిటీలో అయితే పెద్దది ఉంటుంది, రెండు ఉంటాయి, ఒకటి రెండు ఉంటాయి పెద్దవి సిటీ సెంటర్లో, జ్యూరిక్ సెంటర్లో. రీసైక్లింగ్ సెంటర్ని సమెల్ స్టైల్ అంటే మెయిన్ రీసైక్లింగ్ సెంటర్ చిన్నదనమాట ఇది. మేముండే ఏరియా ఒక సిటీకి కొంచెం నెక్స్ట్ సిటీ, అందుకని ఇది కొంచెం చిన్నది ఏరియాకంతా. ఇలా కార్లో వచ్చి పడేసి వెళ్ళిపోవచ్చు అనమాట. మోస్ట్లీ కొన్ని పే చేయాలి మ్యాట్రస్ అని, చూద్దాం. సో ఇక్కడ పేపర్స్, కార్టన్లు, మ్యాట్రస్ దీంట్లో పడేస్తాడంట ఆయన. ఇవన్నీ చూపిస్తాను మీకు. సో ఇక్కడ పేపరు, ఇక్కడ మెటల్స్ ఇలా పడేయచ్చు ఇలాగా, బ్యాటరీస్, ఇక్కడ చిన్నది మొత్తం రెస్ట్ చేస్తాం. ఇక్కడేమో పింగాణి టైపు, పోర్సలిన్, అల్యూమినియం టైపు. వెయిట్ చూస్తున్నాడు. మీ ఫీల్ సిప్జిగ్
Minus Bagger.
78 అనుకున్నాను కానీ 34 కిలోస్ అంట. 13 ఫ్రాంక్లు. ఓకే,
Twin oder Bar?
Twin
TikTok.
Yeah <laughs> YouTube దానికే. సో ఎంత అయింది ఇక్కడ పాడేస్తున్నాడు మన అన్నీ పట్టుకెళ్ళి. సో చాలా కవర్లు ఉండిపోయినాయి అనమాట. ఆ కార్డ్ బోర్డ్స్కి డబ్బులు కట్టక్కలేదు కానీ చాలా దాంట్లో థర్మకోల్ అవన్నీ ఉండిపోయినాయి. సో లోపల దానికోసం డబ్బులు వేసాడు అనమాట. అండ్ మ్యాట్రస్కి ఎలాగా ఇవ్వాలి, పాతది అయిపోయింది కదా, లేకపోతే ఎవరికైనా ఇవ్వచ్చు అనుకోండి పాతది. ఈ కార్టన్స్, సో కార్టన్స్ ఇలా ఇక్కడ పడేయచ్చు ఫ్రీగా, అదొకటే అయితే. కానీ దాంట్లో మనకి చాలా ఉండే కాబట్టి ఏం చేయలేము.
Aber keine Personen. పేపర్లు తీస్తుంటే ఇందాక అడిగాడు ఆయన వచ్చి, ఒక ఆయన వాళ్ళ బాస్ అనుకుంటా, ఏం చేస్తున్నావు వీడియో ఎందుకు తీస్తున్నావు అని. యూట్యూబ్ కంటే ఓకే తీసుకో అయితే అన్నాడు. ఇప్పుడు మనము ఆయిల్ పడేద్దాం ఇక్కడ. మినరల్ ఆయిల్ అంటే మన ఇంజిన్ ఆయిల్, కార్లది అది మనం దీంట్లో వేసేద్దాం. ఈ బాటిల్ పడేయచ్చేమో చూద్దాం. ప్లాస్టిక్ బాటిల్స్ మనము మన గ్రోసరీ స్టోర్కి వెళ్ళాం కదా, లాస్ట్ వీడియో చూపించాను కదా, కోపు, అలాంటి అట్లా కాడ పడేయాలి ప్లాస్టిక్ బాటిల్స్ అవి. మళ్ళీ మన ఏమైనా ఓల్డ్ సామాన్లు పోయినవి ఉంటాయి కదా, అవి కొన్ని ఫుల్ రీసైక్లింగ్ పడేయకుండా ఇలా పెడతారనమాట షాప్ కింద. పాతవి కావాలంటే కొనుక్కోవచ్చు మనం. మరీ ఫుల్గా కొంచెం పనిచేసేలాగుంటే ఇలాగా ఓల్డ్ ఐటమ్స్ అన్నీ ఇలా షాప్లో పెడతారు. 34 కేజీలకి 13 ఫ్రాంక్లు కట్టాల్సి వచ్చింది. సో పడేస్తానికి కూడా మనకి డబ్బులు కట్టాలి ఇక్కడ, ఎందుకంటే మన పాత అన్ని మ్యాట్రెస్లు అవన్నీ ఉన్నాయి కదా, వెయిట్ పాత మ్యాట్రెస్లు వాడుకుంటారని ఎవరికైనా ఇచ్చేస్తాము, కానీ ఇది చాలా పాతదైపోయింది కదా, పడేయాల్సి వచ్చింది. మళ్ళీ అలాగే థర్మోకోల్స్ అవన్నీ ఉన్నాయి, ఏదో ఆర్డర్ చేస్తూ వచ్చింది థర్మోకోల్స్. వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ కూడా గ్లాసులు పడేయచ్చు. మీకు లాస్ట్ ఒక షార్ట్లో పెట్టాను కదా, గ్లాసులు కూడా పడేయచ్చు. ఇక్కడ వెనకాల పెట్టారు చూడండి, అది బాక్స్ ఇందాక మనం క్లాత్స్ పడేసాం కదా, పాత బట్టలు కూడా పడేయచ్చు ఇలాగ. మనం రోజు వేసే వేస్ట్ అంతా ఒక బ్యాగ్లో వేసేసి ఇంటి దగ్గరే ఉంటాయి కంటైనర్స్, వాటిల్లో పడేయచ్చు. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.